నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక చర్చ చాలా జోరుగా సాగుతున్న విషయం మనందరికీ తెలుసు. అదేంటంటే MLC తీన్మార్ మల్లన్న గారిపై, ఆయన ఆఫీస్పై, అక్కడికి వచ్చిన ప్రజలపై కల్వకుంట్ల కవిత గారి అనుచరుల దాడి అనే అంశం చర్చ చాలా జోరుగా సాగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఈ విషయంలో ఎవరి అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. కొద్దిమంది మల్లన్న గారికి సపోర్ట్ చేస్తే, కొద్దిమంది కల్వకుంట్ల కవిత గారికి సపోర్ట్ చేయడం లేదు, ఇద్దరి తప్ప మొత్తం ఎవరి అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. మనం కూడా మన అభిప్రాయాన్ని ఇక్కడ వ్యక్తపరిచేందుకు మీ ముందుకు వచ్చిన కాబట్టి మీరు కూడా వీడియో పూర్తిగా చూసి మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మిత్రులారా. ఇక్కడ MLC తీన్మార్ మల్లన్న గారు ఒక కార్యక్రమంలో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. నా మనోభావాలు దెబ్బతిన్నాయని, నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి తెలంగాణ జాగృతి కార్యకర్తలు, నాయకులు మల్లన్న గారు ఆఫీస్పై దాడికి వెళ్ళారని కల్వకుంట్ల కవిత గారు చెప్తున్న విషయం మనందరికీ తెలుసు. గారు ఆయన తీరులో ఆయన చెప్పడం, కల్వకుంట్ల కవిత గారి తీరు కల్వకుంట్ల కవిత గారు చెప్పడం, మనం కూడా మన తీరు గురించి మాట్లాడుకుందాం. MLC తీన్మార్ మల్లన్న గారు ఒక బీసీ బిడ్డ, దేనికది మాట్లాడుకుంటే. కల్వకుంట్ల కవిత గారు ఒక దొర బిడ్డ, మాట్లాడుకోవాల్సిందే. ఇక్కడ ఏమంటున్నానంటే కల్వకుంట్ల కవిత గారికి స్వేచ్ఛ ఉన్నది, తెలంగాణ ఆడపడుచుగా మనం గౌరవించుకుందాం. ఆమె వాగ్దాటికి, ఆమె సమాజ స్ఫూర్తికి, ఆమె తెలంగాణ వాదాన్ని కూడా మనం గౌరవించుకుందాం. కానీ బీసీలకు ఇప్పుడు ఇట్లంటే వాళ్ళకు మనోభావాలు దెబ్బతింటాయేమో కానీ ఇప్పుడు బీసీ కానీ బీసీ బిడ్డ బీసీ ఉద్యమం చేయొచ్చు, కానీ ఒక బీసీ బిడ్డ బీసీ ఉద్యమం చేస్తే తప్పేంటని నేను అంటున్నా. కల్వకుంట్ల కవిత గారికి బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీ వాదాన్ని ముందుకు తీసుకెళ్తున్న తీన్మార్ మల్లన్న గారిపై దాడి ఎందుకు చేయడం అంటే భయభ్రాంతులకు గురి చేసి ఆ బీసీ ఉద్యమం చేస్తున్న బీసీలను పక్కకు నెట్టేసి నేనే బీసీలకు ఆరాధ్య దైవం అని చెప్పుకోవాలనుకుంటున్నారు కల్వకుంట్ల కవిత గారు. ఇంకా తెలంగాణ ఉద్యమంలో అదే జరిగింది కదా. తెలంగాణ ఉద్యమం కల్వకుంట్ల కేసీఆర్ గారు హైజాక్ చేసిండ్రు. ఇప్పుడు అదేవిధంగా కల్వకుంట్ల కవిత గారు కూడా బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేయాలనుకుంటున్నారా? ఇప్పుడు బీసీలంతా చేతగానోళ్ళేం కాదు, బీసీలంతా అద్దమ్మలేం కాదు. బీసీ ఉద్యమం చేసి రైట్స్ కానీ అర్హత కానీ కల్వకుంట్ల కవిత గారికి లేవు. ఒక బీసీ బిడ్డగా, ఒక పద్మశాలి బిడ్డగా నేను చెప్తున్నా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు మీ బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నది, మరి అప్పుడు గుర్తు రాలేరా ఈ బీసీలు? కేవలం మీ రాజకీయ ఉనికి కోసమే బీసీ ఉద్యమం చేస్తా అంటే అసలు నేనేమంటున్నా అంటే ఈ బీసీలు కాని వారు, ఒక కల్వకుంట్ల కవిత గారే కాదు, బీసీలు కాని వారు అందరూ కూడా బీసీ వాదం అందుకుంటున్నారు కదా. మీరు బీసీల మీద ప్రేమతోనా లేకుంటే బీసీ వాదాన్ని పక్కకు నెట్టేసి ఈ అగ్రవర్ణాల దగ్గర బీసీ వాదాన్ని తాకట్టు పెట్టేందుకు బీసీ వాదం వాడుకుంటున్నారు బీసీలు కాని వారు, అవునా కదా? చాలామంది రకరకాల అభిప్రాయాలు చెప్పారు. నేనేమంటున్నాను మిత్రారా, ఈ విషయంలో. ఎందుకంటే నేను బీసీల కోసం చాలామంది నాయకులు కొట్లాడుతున్నారు, ఎవరిని తక్కువ చేస్తలేను. కానీ ఈ మధ్య కాలంలో బీసీ వాదాన్ని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరు, నాయకుడు ఎవరంటే తీన్మార్ మల్లన్న గారు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మరి బీసీ వాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తున్న ఒక నాయకునిపై బీసీల కోసమే నేను ఉద్యమం చేస్తున్నా, బీసీల కోసమే నేను పుట్టినా అటువంటి ఒక వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత గారి అనుచరులు దాడి చేశారంటే ఇది ఎంతవరకు సబబు? ఇట్లా అనేకం ఉన్నాయి మిట్లారా. ఇట్లా ఇక్కడ ఎందుకంటే గత ప్రభుత్వము బీసీలకు చాలా నష్టం చేసింది. మరి అప్పుడు కల్వకుంట్ల కవిత గారికి బీసీలు గుర్తుకు రాలేరా? గుర్తుకు రాలేరా? ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారి రాజకీయం గురించి మాట్లాడడం చాలా పెద్దగా ఉంటుంది. కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ ఆడపడుచుగా మిమ్మల్ని మేము గౌరవించుకుంటామండి. కానీ ప్రతి దానిలోకి మీరు సొచ్చుకొని వచ్చి నేనే చేసినా చెప్పి ఈ వింత పోకడలకు పోవడం బంద్ చేయండి మీరు, బంద్ చేయండి మీరు. ఇప్పుడు గతంలో మీరు మహిళా రిజర్వేషన్ అన్నారు. మీ బీఆర్ఎస్ పార్టీలో కొద్దిమంది మహిళలు గొడగొడ ఏడిచిండ్లు జగిత్యాలలో. అప్పుడు మీకు మహిళలు గుర్తుకు రాలేరు. ఇదంతా కాదు కానీ కల్వకుంట్ల కవిత గారు నేను చెప్తున్నా అంటే, నేనేదో వాసాల లక్ష్మణ మల్లన్న గారికి సపోర్ట్గానే వచ్చినా కాదు, నేను బీసీ వాదానికి సపోర్టుగా వచ్చిన. బీసీ వాదాన్ని బలంగా ఎవరు ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాల్సిందే. ఒక పద్మశాలి బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా మన తక్షణ కర్తవ్యం కూడా. ఇక్కడ ఏమంటున్నా అంటే కల్వకుంట్ల కవిత గారికి మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే మీరు వెనుక నుంచి బీసీలకు సపోర్ట్ చేయండి. నేనే బీసీల కోసం పుట్టిన అనే విధంగా మాత్రం చేయకండి. చాలామంది కల్వకుంట్ల కవిత గారికి అనుకూలంగా ఆమెనే మా బీసీల దేవత అటువంటి విధంగా చాలామంది చేస్తున్నారు. పైసలు బాగున్నాయి అక్క దగ్గర. కాబట్టి కల్వకుంట్ల కవిత గారికి ఏం చెప్తున్నంటే, మీరు రాజకీయంగా మరింత ఎదగాలంటే మీ చుట్టూ మేధావులు పెట్టుకోండి, మంచి మంచి సలహాలు ఇచ్చే వాళ్ళని పెట్టుకోండి. ఈ లట్టుగాన్ని పట్టుకొని పెట్టుకొని ఆవేశపూరితంగా దాడులు చేస్తే మీరు, నేనేమంటున్నా అంటే ఇక్కడ ఒక సబ్జెక్ట్ మనం మర్చిపోతున్నాం మాటల వాడి. తీన్మార్ మల్లన్నపై దాడి తప్పేవరిది, నష్టం ఎవరికి? తప్పేవరిది నష్టం ఎవరిది అంటే కల్వకుంట్ల కవిత గారి అనుచరులు మల్లన్న గారి ఆఫీస్పై దాడికి పోవడమే తప్పు. నష్టం జరిగింది కల్వకుంట్ల కవిత గారికే, నష్టం కల్వకుంట్ల కవిత గారికే. ఇక మల్లన్న గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిలంటే అది తెలంగాణ సామెత అనేది వెనకటి నుంచి వస్తున్న మాటలు అవి. నేనైతే ఒకటి చెప్తున్నా, మల్లన్న గారిపై దాడి చేయడం వల్ల నష్టం జరిగింది కల్వకుంట్ల కవిత గారికేనండి. మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. నేనేదో కల్వకుంట్ల కవిత గారిపైన కోపంతో మాట్లాడతలేదు. బీసీ వాదం బలంగా ముందుకెళ్తున్న సమయంలో బీసీలు భవిష్యత్తులో రాజ్యాధికారం అందుకుంటారనేటువంటి ఆశ రేకెత్తిన సమయంలో ఇట్లా బీసీలపై దాడులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో క్షమార్హం కాదు. కాబట్టి కల్వకుంట్ల కవిత గారికి ఏం చెప్తున్నా అంటే, మీరు ఇప్పటికే రాజకీయంగా చాలా పతనావస్థలకు వెళ్ళిపోయిన సోదరి. కాబట్టి మీ పక్కన మంచి మంచి సలహాదారులు పెట్టుకోండి, మేధావులను పెట్టుకొని మీరు కూడా రాజకీయంగా ఎదగాలి. మీరు రాజకీయంగా అగ్రభాగంలో కోరుకుంటా. అదేందో తెలియదు కానీ గత ప్రభుత్వంలో, ఇక్కడ కొద్దిగా మాట్లాడుకుందాం, గత ప్రభుత్వంలో కల్వకుంట్ల కేసీఆర్ గారు జీరోలను కూడా, జీరోలు ఎందుకు కానీ లట్టుపొట్టు కానీ కూడా ఎమ్మెల్యే చేసిండు, మంత్రిని చేసిండు. మరి మిమ్మల్ని మాత్రం పట్టించుకోలేదు. లోపం మీ లోపల ఉన్నదా, అసలు మీ రాజకీయం లోపల ఉన్నదా, మీ రాజకీయ అరంగేట్రం లోపల ఉన్నదా అనేది ఒకసారి మిమ్మల్ని మీరు పునఃపరిశీలించుకోండి. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ముందుకెళ్తుంది కాబట్టి బీసీలు కాని వారు బీసీ ఉద్యమం చేసేందుకు ఎలాంటి అర్హత లేవు, రైట్స్ కూడా లేవు. మీరు బీసీలు కాని వారు బీసీ ఉద్యమం చేస్తున్నారంటేనే బీసీలారా మీకు చేత కాదు, మీకు దమ్ము లేదు, మీకోసం మేమే కొట్లాడుతున్న సంకేతం ఇచ్చడం అవుతుంది. కాబట్టి నేను యావత్తు బీసీ సమాజానికి చెప్తున్నా, బీసీ ఉద్యమం బలంగా ఎవరు ముందుకు తీసుకెళ్ళినా సరే బీసీలమైన మనము ఖచ్చితంగా సపోర్ట్గా ఉండాల్సిందే. కల్వకుంట్ల కవిత గారు ఒకసారి పునరాలోచించుకోండి. మిమ్మల్ని తక్కువ చేస్తలేను, కానీ మీకు సలహాలు ఇచ్చే వాళ్ళని మీరు మార్చుకోండి. మంచి మంచి మేధావులు పెట్టుకుని, లట్టుగాని పొట్టుగాని పెట్టుకొని ఏదో ఆవేశపూరితంగా దాడులు చేస్తా అంటే ఖచ్చితంగా యావత్తు బీసీ సమాజం తిరగబడిన రోజు మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, రాజకీయంగా పతనావస్థలకు వెళ్ళిపోతారు.